మధుమేహము లేదా థైరాయిడ్ ఉన్నవారికి తరచూ కాళ్లు పగులుతూ ఉంటాయి అంతేకాకుండా పొడిబారిన చర్మం ఉన్నవారికి అలాగే నీటిలో ఎక్కువగా పనిచేసే వారికి ఇంకా చెప్పాలి అంటే బట్టలు ఉతికేటప్పుడు సబ్బు నీళ్ళలో ఎక్కువగా పాదాలు ఉంచినా కూడా ఈ అరిపాదాలు పగులుతూ ఉంటాయి ఒకవేళ కనుక ఈ పగుళ్లు లోతుగా ఏర్పడితే రక్తస్రావం జరిగి మరింత ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి వీటిలో కనుక ఇంకా క్రిములు లాంటివి చేరితే ఇన్ఫెక్షన్లు కూడా అయ్యే అవకాశం ఉంది వాటి నుంచి సులువుగా అరికాళ్ల పగుళ్లని అతి సులువుగా తగ్గించుకునే చిట్కాని ఇప్పుడు నేను చెప్తాను జై శ్రీరామ్ అందరికీ నమస్కారము నేను ప్రదీప్ వానపల్లి ముందు మా తల్లిదండ్రులకు గురువులకు పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను కేవలము గుగ్గిలము ఒక చెంచా గుగ్గిలము తీసుకోండి అలాగే ఒక చెంచా నెయ్యి తీసుకోండి అలాగే ఒక చెంచా తేనెమైనము అని దొరుకుతుంది బజార్ లో దాన్ని తీసుకోండి అలాగే ఒక చెంచా బెల్లాన్ని కూడా తీసుకోండి వీటన్నింటినీ కలిపేయండి కలిపిన తర్వాత ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు పాదాలను శుభ్రంగా కడుక్కొని ఒక పొడిగుడ్డతో అసలు తడనేదే లేకుండా పాదాలను ఒత్తేసుకొని అప్పుడు ఈ లేహ్యాన్ని ముద్దగా తయారైనటువంటి ఈ పేస్ట్ ని అరిపాదాలకు బాగా రాయండి రాసిన తర్వాత రాత్రి అంతా అలాగే ఉంచేసి ఉదయం లేచిన తర్వాత ఆరిపోతుంది లేదంటే కాళ్లు కడిగేసుకున్నా పర్వాలేదు ఈ విధంగా ప్రతిరోజు ఉంటే మీ అరికాళ్లు పగుళ్లు అనే సమస్య నుంచి అతి సులువుగా బయట పడిపోతారు అలాగే ఈ విషయాన్ని పది మందికి తెలియజేయండి ధన్యవాదాలు మరిన్ని ఆరోగ్యకరమైన వీడియోల కోసం ఈ పేజ్ ఫాలో అవుతూ ఉండండి సర్వే జన సుజనోభవంతు సర్వే సుజన సుఖనోభవంతు ధన్యవాదాలు